सेन राम राम। तम देखरे छो VOICE BANJARA TV, म तमार रवि राठोड सूर्या। तो आज प्रजापालनमा లంబాడీల స్థానం కత్త, जो banjara స్థానం కత్త, తెలంగాణ రాష్ట్రం కత్రాయికై వరస్ ఉద్యమాలు కరన్ తెలంగాణ రాష్ట్రమేన్ సపరేట్ రాష్ట్రంగా లేల్దే. ఓ ఉద్యమాలేమా దాదాపు 30 మంది, 30 ఆద్మీ, గిరిజన ఆద్మీ, గిరిజన స్టూడెంట్స్ బలిదానాలు వేస. ఓర్ సాతేమా 10 సంవత్సరాలు, 10 వరస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం banjara జాతిన, ఈ లంబాడి సామాజిక వర్గాన్ని కాయం కిది कोनी కనన్ 45 నియోజకవర్గాలేమా గోర్మాటి సే ఏక్ వడి వేన్ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీన ఓట్ घाली। ఓట్ కసన్ घाली కన్ కతో చేవెళ్ల ఎస్టీ డిక్లరేషన్, ఎస్సీ ఎస్టీ డిక్లరేషనేమా आपण गोरमाटीन ప్రత్యేక హామీలు దినే. जो गोरमाटीन లంబాడి సామాజిక వర్గానైనా సపరేట్ హామీలు, जो वो హామీలు కాయం కాయం छको आज तमेन म कूचु। अन वो హామీలు కతరా వరకు आपण తాండాలేమా అమలు వేరిచుకో బి తమ్ మాలం కర్లేవును। పచే ప్రజాపాలనమా తాండాలే అభివృద్ధి దాదాపు 2.5 సంవత్సరాలు, 2.5 వరస్, 3, 3 వరస్ వేతి యారీచ ప్రభుత్వం ఏర్పడి జన। పచే 3 వర్ష కాలం వ్యవధిమా గోర్మాటి తాండాలేమా కతరా వరకు అభివృద్ధి జరిగిచ, పచే वो హామీలు కాయం కాయం छको तमेन म कूचु। देखने कप्ता చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ जो ఎన్నికల ప్రచారమే భాగమా కునస్ పార్టీ అయితే हमार पार्टी గెలుచును तो हमार पार्टी గెలుచును కనన్ జేర్జోగన్ పార్టీ యొక్క హామీలు రూపమా కునిసి వర్గాలైన కునస్ కునస్ విధంగా హామీలు దతో హమెన్ ఓట్ घालच कजोकोन एक కాన్సెప్ట్ అయితే आपण గోర్మాటిన్ బి లంబాడి సామాజిక వర్గం బి కొన్ని హామీలు దినేచ। ఓమా మొదటగా అంబేద్కర్ అభయహస్తం, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఓర్ అభయహస్తమే హేటగచ ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సాయం అందజేత. వచ్చే 5 ఏళ్లలో ప్రతి బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో పథకం అమలు. ప్రతి ఎస్సీ ఎస్టీ जो आपणे ఎస్టీ छा కాబట్టి ప్రతి ఎస్టీ కుటుంబాలైన 12 లక్షల రూపాయలు, హర్ ఏక్ घरेन 12 लाख रुपया ప్రతి సంవత్సరం కతో ప్రతి వరస్ బడ్జెట్ काढच, कतरा रेवणु, तेलंगाना राष्ट्रमेर अतरा बजट छ, ये बजट इंदेन अतरा रेवणु, ये वर्गमेन अतरा, ये वर्गमेन अतरा कन कजु एसटी वर्गमेन प्रति कुटुंबान 12 లక్షల రూపాయలు, 12 लाख रुपया दिरच। पछ आज गोरमाटी तांडालेमा कतरा वरकु आईच ई 12 लाख रुपया को, तम एक हप्ता आलोचना करो भिया। जो कांग्रेस प्रभुत्वमा पार्टीमा छ जकोन आपण गोरमाटी लीडरलु भी तम आलोचना करनु। हनु प्रत्येक रिजर्वेशनलु जो 1976मा इंदिरा गांधी आपणेन 4% रिजर्वेशन कल्पिंचे, डीनोटिफाइड ट्राइब्स ती आपणेन एसटी हेट, एसटी कैटेगरी हेट लाय। ओर तरवाता एनटी रामाराव 6% घालो। अब्ब वेताणी गोजोकोन 2022मा जो माजी मुख्यमंत्री केसीआर वेताणी 6 నుంచి 10% कनन प्रकटन कीदो। पछ ओर तरवाता प्रत्येक रिजर्वेशनलु कतो आपणेन प्रभुत्व परंगा काई काई अयिते आवच्चु, कार्पोरेशन कावच्चु, कुणसी अइना कांट्राक्टुलु कावच्चु, అది ప్రభుత్వం दजोकोन प्रत्येकమైన కాంట్రాక్టులు ओमा गोरमाटीन ప్రత్యేకంగా तमेन సపరేట్గా ఒకవేళ 10 కాంట్రాక్టులు कायन आवतो ओमा एक दी का तीन तमेन दांचा कनन की जो काई कन कतो ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ మరియు అన్ని కాంట్రాక్టులలో ఎస్సీకి 18% कच, एसटीन आपणेन कतो गोरमाटीन एसटी कतो सेदावचल, कोया गोंडु सेरच, ओमा 12%, एक कोनी दी कोनी 12% दांचा कनन के। ప్రైవేట్ విద్యా సంస్థలలో ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొంది ప్రైవేట్ కంపెనీలలో రిజర్వేషన్ కల్పన कतो 12% रिजर्वेशन प्राइवेट विद्या संस्थालु कच। कतो आपण स्कूल्स घालेना, अजी काई ना हॉस्पिटल्स हनु काई ना घालेना, 12% रिजर्वेशन, 12% हम गवर्नमेंट परंगा तमेन दांचा। अब्बे लुगु कतरा परसेंटेज आईचो एक हप्ता तम आलोचना करनु खच्चितंगा। गोरमाटीर समाजमा छ जकोन गोर भाई भिया से। अन रिजर्वेशन बारेमा अब चालरी जकोन लड़ाई कवड़ा छ को तमेन मालूम छ। असल तम गोरमाटीत कोनी, तम असल एसटीत कोनी, ज्यादा बातें करा तो असल तम असल लंबाड़ी कोनी, तम अजी दूसर काई को नाम पाड़े वासु दिकारी छ ई राष्ट्रमेमा। अजेक इंदिरम्మ పక్కా ఇళ్ల పథకం कच। कतो इंदिरम्మ पक्का इल्लु, इंदिरम्మ इल्लु कन अब तांडे तांडेमा गामे गामेमा बांधरे छ, रास वरकु आमेली छ। पछ हामी काई दिनो छौ, आपण तांडेमा काई अमल वेरी छ को एक हप्ता देखा। ఇల్లు లేని ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబానికి ఇంటి స్థలంతో పాటు నిర్మాణానికి 6 లక్షల రూపాయలు అందజేత. ఇంటి స్థలం केनैते, घरेर जम्मी केनैते छेनी को, उंदेना जम्मी देन 6 लाख रुपया प्रभुत्वम दच, 6 लाख रुपया प्रभुत्वम दच। दाता हम दांचा कन के मेलो छ। अजी 5 ఏళ్లలో అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు ఈ పథకం వర్తింపు. ये 5 वर्षेमा అర్హుడు छ जो ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబానికి కతో ఎస్టీ కుటుంబానికి ఈ పథకం हम दाचा। पछ आजन गोरमाटी तांडालेमा केन आरीच इंदिरम्मा इंड्लु, एक हप्ता तम आలోచన करो। ये कांग्रेस पार्टी झंडा पाड़े जेन आईच, कांग्रेस पार्टी एमएलए लार फरे जेन आईच। आज निजमैन पेदडुन असल जाग छेई जेन, घर छेई जेन, खायेन बंचेन दाना छेई जेन, उंदेन आजेन ई प्रभुत्वम आदलेरीच काई तम एक हप्ता आलोचना करो। छ जकोन तांडुमा गोरमाटी भाई भिया भी आलोचना करनु। तमार तांडुमा निजमैन असल छेई जेना कुनैते केनैते जमी छेको, जाग छेको, घर छेको, ओन तम घर देरोगा प्रभुत्वमेती आवजों पथकाలు అందజేయరు करो। पछे ई इंदिरम्మ పథకం कतरा वरकु आपण तांडुमा अमल वेरीच को एक हप्ता तम आलोचना करो भिया। अजे అసైన్డ్ భూములు పునరుద్ధరణ, సమాన హక్కులు కచ. బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ, ఎస్టీల అసైన్డ్ భూములను తిరిగి అసైన్లకి అన్ని హక్కులు పునరుద్ధరణ, అలాగే ప్రజా ప్రయోజనార్థం భూసేకరణ చట్టం 2013 ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్డ్ భూములకు పట్టా భూములతో సమానంగా పరిహారము. అసలు అబ్బేలుగు ప్రభుత్వం ఏర్పడి జనాతి ఈ పోడు భూములు కావచ్చు, అసైన్డ్ భూములేర్ అసలు ప్రస్తావన ప్రభుత్వం आईच क ओर मुंडे माते असल असाइन्ड भूमुलेर वात आईच क? भूभारती कजोन एक चट्टम, वो भूभारतीमा तमार भूमि काई काई छ, असल काई काई छे, मोत्तम एक हप्ता सर्वे करा, ऊ करा, ई करा, असल असाइन्ड भूमुलेर प्रस्तावना प्रभुत्वम लीदीच क? आज गोरमाटीर एक एक गामुमा जान देखो तम, एजेंसी प्रांताలు కావచ్చు, सिटीती दूरम छ जकोन तांडालेन जान देखो, मैक्सिमम सेर असाइन्ड भूमुలు छ। गत प्रभुत्वम क्यान्सल दिनो भूमुలు कतराईको छ, जमी कतराईको छ। पछ वो जमीन होटो लावणु, घालनु कन कजोकन, पछ ई पथकम अजी कन्ना घालच को, कु घालच को, पछ तमार तांडुमा अमल वेरीच काई तम हेट कमेंट करो। अजे పోడు పట్టాల పంపిణీ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ తెచ్చిన అటవీ హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి అర్హులైన అందరికీ పోడు భూముల పట్టాలు పంపిణీ. गोरमाटी तांडालेमा मेजर इश्यू పోడు భూములు. अब मार नामे ऊपर छ जकोन, मार नामे ऊपर जमी रखेल, उ जमी वत रेनी। नाम जमी मारकन रच, उ जमी अजेकीर नामे पर रच।
పోడు భూములు దున్నేవాడిదే భూమి కనన్ కచ్చు. పచ్చ ఈ పోడు భూముల సమస్య గోర్మాటిర్ జాతేమ అజి కన్నా తీరచको అబ్బెలుగు మాలం छे। గోజోకం బీఆర్ఎస్ ప్రభుత్వమా भी పోడు భూములు, పోడు భూములు, పోడు భూములు కన్నా 10 సంవత్సరాలు లడాయి మారే జోకం గోర్మాటి अब भी పోడు భూముల ప్రస్తావన भी కనీసం आई कोनती। एकद భూభారతి, భూభారతి కన్ ప్రభుత్వం కర్రేచ। అజే సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం, जो సమ్మక్క సారక్క నామే ऊपर గిరిజన గ్రామీణ అభివృద్ధి కచ। ఈ పథకం కింద ప్రతి గూడెం, తాండా గ్రామ పంచాయతీలకు ఏటా 25 లక్షలు కేటాయింపు. ఏరేట ప్రతి గూడెం తాండా, ప్రతి గూడెం తాండా కతో आपणे ఎస్టీ వాళ్ళని, ఎస్సీ వాళ్ళని कोनी, కేవలం ఎస్టీ వాళ్ళేనా గూడాలు కతో కోయ, గోండు, చెంచు ఓరచుకొని, తాండాలు కతో గోర్మాటి రేరేచుకొని ప్రతి సంవత్సరం, ప్రతి ఏడాది 25 లక్షల రూపాయలు కచ। పచ్చ ఆజేనా హమార్ తాండేన్ 25 లక్షలు आईच कनन म केरुंगा, तमार तांडेन आईच 25 లక్షలు కన్ తమ్ కోచోక। పచ్చ కాంగ్రెస్ పార్టీमा छ जकोन ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, పచ్చ తమార్ తాండేన్ 25 లక్షల రూపాయలు లామేలేచోక తమ్ ప్రతి సంవత్సరం? కతో 2.5 సంవత్సరాలు ఏగిచ, ప్రతి సంవత్సరం 25 దాంచకన్ భూములు ఓ అయితే హామీలు అయితే దేమేలేచ, సేన్ కేమేలేచ। పచ్చ 25 లక్షల రూపాయలు కతో 2 వరస్ వేగి, 2 వరస్ వేగి जना 50-50 లాఖ तमेन आमेलेच तमार तांडेन का? एक हप्ता आलोचना करनु भिया। आजन गोरमाटीर तांडालु कतरा अध्वानमैन परिस्थिతులు छको तम देखो। कनीसम तांडेन जायन कोन्नी कोन्नी तांडालेन रोड्लु छेई, पियन पाणी छेई जो परिस्थिతులు छ। सो मिशन भगीरथ द्वारा केसीआर गानी ऊ मिशन भगीरथ पथकम नी लायो एकला आजेन तांडालेन पियन पाणी कोनी रेती। अच्छा, आज तांडाले परिस्थिతులు कु छको एक हप्ता तम नायकुलु आलोचना करनु। पछे ई पथकम कतरा वरकु अमल वीच, कसन अमल वेरी कोनी, कसन पूछरे कोनी आपण प्रभुत्वमेन। సంఘ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వమేన్ कसन पूछरे कोनी। पछे आपणे हक्कुల गुरिंची पूछेवाळो कुणु? अजय మూడు ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు, तीन एसटी कॉर्पोरेशन कच, एक कोनी, तीन एसटी कॉर्पोरेशन सेपरेटगा ఏర్పాటు करांचा कना। एक तुकाराम आदिवासी, तुकाराम आदिवासी कतो अब कोया गोंडु उंदे। अन संत सेवालाल लंबाड़ा कॉर्पोरेशन कच, संत सेवालाल लंबाड़ा कॉर्पोरेशन कतो आपणेर संत सेवालाल क तीन, एक एरुकला कॉर्पोरेशन एक हालच, संत लंबाड़ा कच, अन गंको तुकाराम आदिवासी कच। पछे ई संत सेवालाल लंबाड़ा कॉर्पोरेशन स्टार्ट वेगी क प्रभुत्वम छ जकोन गोरमाटीर नायकुलेन क्वेश्चन। संत सेवालाल महाराज कॉर्पोरेशन स्टार्ट वेगी क?
पछ ई कत्त कत्त अमल वेरी छ, ఒకవేళ तम स्टार्ट किदे छा कन कोकेला, ई कत्त अमल वेरी छ, ये कॉर्पोरेशन मा काई काई छ? तम एक हप्ता खच्चितंगा केवणो गोरमाटी समाजेन, कसन कतो ई చేవెళ్ల ST declaration ये लेलेन, ई फॉर्म लेलेन, तम तांडो तांडो घर घर फरन गोरमाटी ओटलु घलाया छो तम। आज उंदेन आपण समाधानम केर हक्कु छ। ఐదు కొత్త ఐటీడీఏలు, తొమ్మిది super speciality hospitals कच। अज्जक हामी पांच కొత్త ఐటీడీఏలు, తొమ్మిది super speciality hospitals कच। మైదాన ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్లో కొత్త ఐటీడీఏలు కచ. కతో పాంచ్ ఐటీడీఏలు, పచ్చి పాంచ్ ఐటీడీఏలు కతో ఒకవేళ ఏజెన్సీ ప్రాంతాలేమా, సారీ, మైదాన ప్రాంతాలేమా ఈ ఐటీడీఏలు आवतो गोरमाटी तांडाल कतरा डेवलप वच्चको मालम काई? पछ एन कसन एर गुरिंची कसन वाते कर्रे कोनी तम? ఐటీడీఏలు केवड़ी दगरगी नल्गोंडा, महबूबाबाद, महबूब नगर, हनु खम्मम, निजामाबाद, అసలు ఐటీడీఏల ప్రస్తావన कसन लारे कोनी तम? సంఘ నాయకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, कोई भी तम दूसरा दूसरा पार्टी मा रेवचु, पछ ये हामीलेर वासु ప్రభుత్వమేन कुण पूछच? తొమ్మిది super speciality hospitals कच। అసలు hospital, super speciality hospitals कन केरे तो छ जकोन गवर्नमेंट हॉस्पिटल्स मा కొన్ని సౌకర్యాలు छे जकोन పరిస్థితులు छ। अजी కొత్తగా హాస్పిటల్స్ कच। విద్యా జ్యోతుల పథకం, अजेक పథకం, విద్యా జ్యోతుల పథకం, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 10వ తరగతి పాస్ అయితే 10,000 कतो गोरमाटी छोचार, कांग्रेस पार्टी हामी दिनी जकोन गोरमाटी छोचार छोरियो कोई भी रहता 10 తరగతి పాస్ वकेला 10,000, इंटरमीडिएट पास वकेला 15,000, डिग्री करतो 25,000। कसन कतो पोस्ट ग्रेजुएट చేసేవారికి పీజీ करतो 1,00,000 రూపాయలు कच। ई कतो उंदेन ఆర్థికంగా భరోసా, ఆర్థిక భరోసా, విద్యా జ్యోతుల పథకం उंदेन ఆర్థిక భరోసా कच। कतो उंदेन हायर स्टडीज एन 10 తరగతి చదవలేదు కొందరిని पिसा रेनी, इंटरमीडिएट मेलेना 15,000। पछ ई पथकम आवकेला आज गोरमाटी तांडेमा रास आदमी पिसा छे तो 10 తరగతి చదవన్ थमार देरे जकोन रास आदमी छ। इंटरमीडिएट चदवन थमारे जकोन रास आदमी छ। डिग्री चदवन तांडेमा हैदराबादेमा ऑटो मारलेरे जकोन रास आदमी छ। पीजी करलेना చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న కంపెనీలేमा 10-15 हजार जॉब कररे जकोन बोच्चड़ आदमी छ। उंदेन ई विद्या ज्योతుల పథకం कसन देरे कोनी, कसन आरी कोनी? ई विद्या ज्योతుల పథకం कांग्रेस पार्टी तो दिनी काई हामी? हम दांचा खच्चितंगा हमार ప్రభుత్వం आवतो गोरमाटीन खच्चितंगा ई विद्या ज्योति पथकం दांचा कनन के, पछ कसन देरे कोनी? एर गुरिंची पूछेवाळो कुण?
ఎంఫిల్, పీహెచ్డీ చేసిన ప్రతి ఎస్సీ, ఎస్టీ యువతకు 5 లక్షల రూపాయలు కచ. అసలు 10-15 హజార్ छे गति। అది 5 లాఖ लुगु పీహెచ్డీ करमेले जन कच। రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య. అజ్జే హామీ లాస్ట్. ప్రతి మండలంలో ఒక గురుకులం ఉండేలా ఎస్సీ, ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు, ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకం తిరిగి ప్రవేశపెట్టడంతో పాటు గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులందరికీ హాస్టల్ సదుపాయం, విదేశాలలో యూనివర్సిటీ ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఆర్థిక సాయం అందజేత. అసలు తూ 10వ తరగతి పాస్ అజన 10,000 దేర్ వేరి कोनी। చదువుకొని హాస్టల్సేमा, गोरमाटी हॉस्टल, आज हैदराबाद हॉस्टल्सेमा देखो तम। डिग्री చదువుకొని, ఇంటర్మీడియట్ చదువుకొని, పీజీ చదువుకొని హాస్టల్సేमा సౌకర్యాలు చక్కగా छे, दड़ा उन చక్కగా घालेनी, అది కొత్త పథకాలే। అసలు ఓట్లు, ఎలక్షన్ ఎన్నికల టైమేमा ఓట్లు ఆవజన సేన गोरमाटी भाई, कुणसी వేరే వేరే జాతి వాళ్ళని भाई, इंदेन कुवैते ఓటు घलालेणु, ఓటు घलालेन कुवैते हम गद्दे चढ़नु, हम कुवैते सीएम चेयर ब्यासनु, हम राष्ट्रमा परिपालिंचनु कजोकोन तप्प, అసలు ఇది ఆర్థికంగా कांई छ, ఆర్థికంగా कांई छ, इंदेन कांई दे सकांचा, कांई दे सकानी, इंदेन హామీలకు ఏర్పాటు करनु कन कसन आलोचना करेनी पार्टीలు। आजना फर्स्ट वन, अंबेडकर अभयहस्తం, ప్రత్యేక రిజర్వేషన్లు, ఇందిరమ్మ పక్కా ఇండ్లు, 3, అసైన్డ్ భూములు పునరుద్ధరణ, సమాన హక్కులు, 4, పోడు పట్టాల పంపిణీ, 5, సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణ అభివృద్ధి పథకం, 6, 3 ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు, 5, 5 కొత్త ఐటీడీఏలు, 9 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, 7 విద్యాజ్యోతుల పథకం, 8 రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య, 9, దాదాపు 10, ఏక్ कोनी, दी कोनी, 10, 10 హామీలు गोरमाटी जातेन एसटी डिक्लरेशनेमा, एसटी कतो कोया गोंडु सेच, ओमा वेतानी गोरमाटी भी एक भागम अतोनी, पछ अत्रा पथकाలు दिनो, आजन गोरमाटी तांडालेमा कांई कांई पथकाలు अमल वेरी छ, कांई अमल वेरी कोनी। गोरमाटी तांडालेन पट्टिंचेर नादुడు कुणु? एसटी मिनिस्टर छे कन कतो एक सीतक्कान दिखाड़तनी तमार एसटी तो कनन आज राष्ट्र మొత్తం ప్రచారం, దేశం మొత్తం ప్రచారం कर्रे। वो वेतानी वत సమ్మక్క సారక్కలేన్ डेवलप करलेरी, ओर कोया गोंडु जातिलेन डेवलप करलेरी, आज एसटी माती काणागा कन प्लान कर्रे। पछ आज गोरमाटी समाज कसन अत्रा आंकी मीचन छ?
पछे ये हामीलु से कुण नेरवेर्चुनु? आजन काई करोते ऊट पर्वती सीएम रेवंत रेड्डी सीतक्कार जपम करे लागो, पोंगुलेटीर उंदेर जपम करे लागो। पछे आज गोरमाटी जातिन ढाई करेवाळो, ये करेवाळो कुण छ? आ सम्मक्का सारक्का చాలా మంచి నిర్ణయం। कसन कतो सम्मक्का सारक्कला चरित्र कवडाको सेन मालम छ कतो गिरिजन कन कतो सम्मक्का सारक्का हटद्यावच। आजन చాలా మంచి నిర్ణయం ప్రభుత్వం లీది चोकन కొంతవరకు वोन केటాయించన్, బడ్జెట్ కేటాయించన్, वोन మంచిగా పునరుద్ధరణ करन రాబోయే తరాలైన మంచిగా रेवणु గట్టిగా आवज భక్తులైన భై काई भी भई वो मालम करनु कन कजोकोने కాన్సెప్ట్ तो మంచిగా कर्रे। बट సమ్మక్క సారక్కన్ तम भूले कोनी, సమ్మక్క సారక్కన్ दीने जोकन हामी నెరవేర్చే, सेवालाल महाराजन दीने जोकन हामी कत दगरगी, गोरमाटी जातेन दीने जोकन हामी कत चलेगी? पछ गोरमाटी जातेन पट्टिंचेवाळो कुणो? एक मंत्री छे, कनीसम छ जकोन एमएलए वाते करे सकेनी। एसटी मध्ये कणा गगन केरे तो असल तमेन काड़ा, तमेन असल उ वात कु आईक लागो, असल हम केलेरे कोनी, हम के कोनी, हम ప్రభుత్వమే छ जको नायकुलेन मालम का, तमेन मालम कन से होटो रिटर्न केलाग तप्पा, असल गोरमाटी जातेन अत्रा अध्वाనంగా कुणसी ప్రభుత్వం अबेलुगु 10 आंग भी कांग्रेस पार्टी परिपालन रपणा धन्ना भी हनु वेती कोनी। దయచేసి ఆలోచన करो भिया, गोरमाटी तांडालेमा आजन आदिवाసుల సంఘాలు से एक वेरे छ, आजन कोया, गोंडु, एरुकला, चेंचु से एक वेरे छ। से एक वेन वेतानी ओ धర్నాలు, రాస్తారోకోలు तांडो गाम ప్రతి గూడెం కదలరి छ। आजन तांडेमा वही चैतन्यम आवणु, तांडेमा ऊ भी आवणु, गोरमाटी संघाल केरचु, ये ప్రభుత్వం काई काई दिनको आपणेन हामीलु, वो हामीलेन मुनाग लेन चालो तम। ये हामीलु कसन నెరవేర్చరి कोनी कनन केणु। దయచేసి गोरमाटी जातेन भाई अन्यायम करागन देखतो ప్రభుత్వాలు నేలమట్టం ఖచ్చితంగా वच कन म केतो यो। ई हामीलु ఖచ్చితంగా నెరవేర్చలేగు। ప్రతి ఒక్క హామీ म तांडा तांडा जान भी हामीलु आरी छ का आरी कोनी कन भी पूछन म मालम करलेन तमेन दिगाड़ो छु कन केतो यो। राम राम।